తెలంగాణ కమల దళపతి ఎన్నికపై కొన్నాళ్లుగా సాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. బీజేపీ అధ్యక్ష రేసులో అనేక పేర్లు వినిపించినా సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అవకాశం దక్కించుకున్నారు. న్యాయవాది, RSS మూలాలున్న రామచంద్రరావు వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపింది. ఒక్కటే నామినేషన్ దాఖలు కావడంతో ఆయన ఎన్నిక లాంఛనంగా మారింది.
బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు ఎవరికి దక్కుతాయోనని 6 మాసాలుగా ఎదురుచూస్తున్న కాషాయ శ్రేణులకు నూతన రథసారథిగా రామచంద్రరావు ఖరారయ్యారు. ఎంపీలు ఈటల రాజేందర్, అరవింద్, డీకే అరుణ, రాజాసింగ్ తదితరులు పదవి కోసం తీవ్రంగా పోటీ పడ్డారు. అధ్యక్ష పదవి కోసం చివరి వరకు రేసులో ఉన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు నిరాశ ఎదురైంది. సోమవారం పార్టీ కార్యాలయం వైపు ఈటల రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ వేసేందుకు అనుమతించలేదంటూ రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి పార్టీ కార్యాలయంలో రాజీనామా లేఖ సమర్పించారు. నాంపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో రామచంద్రరావు నామినేషన్ ప్రక్రియ కోలాహలంగా జరిగింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కేంద్ర మంత్రి శోభా కరంద్లాజేకు ఆయన 2 సెట్ల నామినేషన్ పత్రాలు అందజేశారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీలు DK Aruna, Konda Vishweshwar Reddy, MLA Payal Shankar, MLC Komaraiah Ramachandar Rao అభ్యర్థిత్వాన్ని బలపరిచారు. బీజేపీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావు 3 ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగనున్నారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం చేపట్టాలనే లక్ష్యంతో కమలదళం ఉంది. ఈ క్రమంలో పార్టీ అధ్యక్ష పదవికి నేతల నుంచి తీవ్ర పోటీ నెలకొంది. అనేక వడపోతల తర్వాత నూతన సారథిని అధిష్టానం ఖరారు చేసినట్లు పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. జాతీయ అధినాయకత్వం అన్ని కోణాల్లో పరిశీలించి పార్టీ సీనియర్ నేతలు, RSS ప్రముఖుల అభిప్రాయాలు సేకరించి రామచంద్రరావు వైపు మొగ్గు చూపినట్లు తెలిసింది. వివాదరహితుడు, 4 దశాబ్దాలు పార్టీని అంటిపెట్టుకుని ఉన్న రామచంద్రరావుకు రాష్ట్ర సారథ్యాన్ని అప్పగించింది.